యొక్క మాంకాళి దేవి, నా యొక్క మాంకాళి దేవి.
వచ్చేడి మాంకాళి పాదమల్లా పట్టినాడే.
రామ రామ రామ.
మాంకాలమ్మ పాదమల్లా దేవుడల్లా ఈగ పట్టినాడు. మాంకాలమ్మ పాదం పట్టిండు, కాళ్ళు కడిగిండు, కడిగిన నీళ్ళు నెత్తి మీద చల్లుకున్నాడే. వచ్చేటి మాంకాళి దేవిని పాదాలు ఈగ కడిగినాడు. ఇరవై నాలుగు ఏతల ఇరవై మహంకాళి, పన్నెండు ఏతల బాగిర్తి మహంకాళి, పోసిన కాశ పరవిప్పలేదు. పరిగెత్తి ఒక చేత బల్లి ఒక చేత మహంకాళమ్మ. రచ్చవీర కమ్మిడి నేల మీద వేసిండు. బోయుడు బోగన్న మహంకాళమ్మ పాదాలు కడిగిండు.
మన సామమ్మ పేరైన పెద్ద గొర్రెలు బాగా ఉన్నాయో ఆడవిల్ల
బాగా ఉన్నాయో. ఒరిని అవ్వ, ఒరిని అమ్మ, ఒకటే నా గొర్రెలు బాగున్నాయిరు, అబ్బాబ్బాబ్బాబ్బాబ్బాబ్బా, నా మంద బాగున్నాయిరు, నా గొర్రెలు బాగున్నాయిరు, నా తల్లి కొల్లి గొర్రెలు ఏడు జాయిరాలు బాగున్నాయిరు. నీ అవ్వ. ఓ అక్క, ఎప్పుడు నీ మందనే అడుగుతున్నావు కానీ మరి తమ్ముడు ఎండల పడి వచ్చిండు, ఆకలి కొన్న కడుపు చూడపోతే, ఆరిపోయిన ముఖం చూడపోతే నీ గొడ్డాస్తి గోదాల పోను.
ఏమైందిరా? బీరయ్య
పుణ్యాత్ముడు కొట్టలే, ఇంటి అనుకోడు కొట్టలే, ఇంటి ముందలోడు కొట్టలే, ఆళ్ళు కొట్టలే, వీళ్ళు కొట్టలే, ఎవ్వరు కొట్టలేదు, దొంగోడు కొట్టలేదు, దొంగపొట్టోడు కొట్టలేదు, పన్యోడు కొట్టలేదు, లేచినోడు కొట్టలేదు. కానీ ఓ అక్క, నా మంద బాగున్నాదిరో, నా గొర్రెలు బాగున్నాయిరో అంటే ఆకలి ఉన్న కడుపు చూడపోతే అని నీ గొడ్డాస్తి గోదల్లో పోను, నీ ఆస్తిని అడుగుతున్నావు, నాకు తిన్నవా అని అడుగుతున్నావు అని పట్టుకోని ఒక మాట అన్నా.
ఏమైందిరా? అయ్యయ్యో తమ్ముడా, నా తమ్ముడు నన్నే అన్నావు కానీ నీవు ఆకలి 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 కొన్నా కడుపురా, ఆకలి కొన్నా కడుపురా.
మరి ఆకలి కొన్నా పల్యమే మెరుస్తుంది.
ఇగో నువ్వు తానం చేసిరా పో, అన్నం పెడతా.
ఏంది
తానం చేసిరా పోరా.
ఇప్పుడు మా అక్క దీర్ఘం తీసి తిరువని బొట్టు పెడుతుంది. తానం నాకెందుకే, వాన కొట్టినాడే తానం.
తానం చేయవా?
షుడై ఈ అడవిలో పెద్ద పులి తానం చేస్తాదే, నేను కూడా చెయ్యా.
మరి ఓ ఇక్కడ బంగారు పల్లెరం పెట్టిన, పల్లెరంలో అన్నం పెట్టిన తిను.
ఇల్లనా?
అవును.
ఓ అక్క, ఈ బంగారు పల్లెలం మాకెందుకే,
ఓహో, మరి లేకపోతే అంట వేసిన తిను. అంటలా ఇస్తారంటలా
ఇస్తా ఇస్తారా అంట వేసినావు, చుట్టూ అన్నం పెట్టినావు, అన్నం చుట్టూ కూరగాయలు పెట్టినావా?
అవురా.
ఓ అక్క, ఓరిని అవ్వ ఓరిని అవ్వ, ఈ ఇస్తారాకులో ఇవన్నీ పెట్టినవి ఏంటి?
ఓహో, అవన్నీ నవకాయ పిండి వంటలురా.
ఇది ఇట్లా ఒత్తగానే సిటుక్కునే గుర్తుంది ఏందే?
అయ్యయ్యయ్యో తమ్ముడా, నీకు అది కూడా అర్థం అయితలేదారా?
చిక్కుడుగాయనా ఇది?
చిటపట చిటపట వండిన సిక్కుడుగాయే.
అమ్మా నీ గుణం తెలిసిందే.
ఏమైందిరా?
ఈ చిక్కుడుగా తినాలి బోగడు, కడపంత చిటపట చిటపట అని మళ్ళీ నీ దగ్గర రావద్దని చేసినావు. తీ చిక్కుడుగా కూరద్దు నాకు, కడపంత చిటపట వద్దు.
అది వద్దా? తీసిన.
గిదేందే అంతా గుడ్లు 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 ఉంది గుమ్మడికాయనా?
అవురా.
ఇది గుమ్మడికాయ కూర.
అవును.
అమ్మ అమ్మ అమ్మ, గుమ్మడికాయ కూర తింటే కడపంత గుబ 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 వద్దు. ఈ గుమ్మడికాయ కూర కూడా వద్దు.
అది కూడా ఈ కూర.
ఇదేంటిదే పంగల్ పంగల్ ఉంది?
ఓ అది కళ్యామాకురా, పంగల కళ్యామని పుంటి కూర కలిపిన.
ఇది పంగల కళ్యామాకు పుంటి కూర, ఆంధ్రలో గోంగూర, తెలంగాణలో పుంటి కూర.
అవును.
ఈ పంగల కళ్యామాకు తింటే, ఈ పుంటి కూర తింటే కడపంతా పుటపట పుటపట పటపుట వద్దు.
అవురా.
తీ తీసినావా?
తీసిన. అది
ఈ గండ్లు గండ్లు ఉంది ఏందే?
ఏంది తమ్ముడు?
ఈ గండ్లు గండ్లు ఉంది.
కాకరకాయలు రా అవి.
అమ్మా, ఈ గండ్లు గండ్లు కాకరకాయ తింటే కడపంత
బీరకాయ కూడా అట్నే ఉంటుంది, కాకరకాయ కూడా అట్నే ఉంటుంది, రెండు కూరలు.
ఈ కా ఓక ఈ కాకరకాయ తింటే నీకు నాకు కటకట వద్దు, కటకట తీ.
అవును. అది తినవు. మరి ఆ కూర?
ఇది బీరకాయ కూరనా?
అవురా.
అవ్వ, బీరకాయ కూర తినాలే గడపంత బిర్రు కావాలి, మళ్ళీ నేను గొర్రకాడ తెంకపోవాలని చూస్తున్నా. తీ వద్దు.
అది కూడా వద్దు.
ఓక ఇక అన్నీ అయిపోయినాయి.
అవు.
నడుమ ఇది పచ్చగా ఉంది ఏంది? ఆంధ్యం పువ్వుగానే ఆంజప్కాయ.
అవురా. ఆందెంకాయ ఆందెంకాయ.
అమ్మ, ఇది యాసింగప్పుడు వానలు పడ్డప్పుడు కాస్తుంది.
అవు అవు తమ్ముడా. అవు.
అయితే ఇది ఆంజం పువ్వుగాయే. ఓ అక్క, ఇవన్నీ నాకెందుకనుక ఉచ్చి మీద ఉన్నది ఏంది?
ఆహా. అది పెరుగురా.
తల్లి బొల్లి గొర్రె పాలు తాలూకా దగ్గర పెరుగా.
తాలూకా దగ్గర తండ్రి, తండ్రిది పెరుగు ఉండదు కానీ తల్లిదే పెరుగుంటుంది.
మరి గది వస్తే ఏమైనా ఇవన్నీ పెట్టినావు?
అది తాలూకా దగ్గర తండ్రి. మన తల్లి పార్వతి అంశాలు పుట్టింది. తల్లి బొల్లి గొర్రె పాలు తెచ్చి పెరుగు పెట్టిన రాత్రి తెల్లారితే పోసుకుందామని రాత్రి పెట్టిన ఉట్టి మీద ఉంది.
ఆ ఉట్టి మీద ఉన్నది పెరుగు గది తెచ్చిపోయారు. అది గిల్లా
నీ పెరుగుతోటే తింటా అంటావు.
తింటా అంటాను నోరుతో అంటాడు ఎవడన్నా కాకని నోరుతో అంటనా నువ్వు పెట్టవా అక్క తెపో.
ఈ కూరగాయలన్నీ వద్దంటావు. రోజు దొరుకుతాయి కూరగాయలుగా, పాలైతే రోజు దొరుకుతాయి, గొర్రెకాడ నీ చేతులు కాల పని అంటావు. ఇప్పటిదాకా విన్నావు, తాగినావు గొర్రె పాలు.
అవు పోయి
అయ్యయ్యో మహంకాళి, అటువంటి కనుక ఏమి ఇక మహంకాళి దేవి మట్ట తింటరా నేను
తినవంట. నీ సొమ్ము అంతా తింటే మొగ్గు మిట్ట మిట్ట నన్ను చూస్తున్నావు. అటు చూడు. ఏవ అన్నాడు అన్నం తిన్నప్పుడు ఆడవిలో చూడొద్దే, మరి ఎవరు చూడాలంటవా?
ఎవరు చూడాలిరా?
పక్కపట్టి కూర్చొని చూడాలి. ఏవ ఆడవిలో నీ సొమ్ము అంతా తింటున్నట్టు చూడు, అటు చూడు,
అయితే కళ్ళు మూసుకోమంట వాడు పోమను.
అటు చూడు, అటు చూడు.
సరే నువ్వు తినరా. ఈడు మనసులో ముందర తినడు, అన్ని భోగమెత్తులేనివి.
ఓ అక్క, ఓ అక్క, నీ సొమ్ము అంతా తిన్నట్టు గట్టుమూతి పెట్టినావే.
ఈడు భోగడు. ఏమైందిరా? ఎందుకురా?
నీ సొమ్ము అంతా తిన్నట్టు గట్టుమూతి పెట్టినావు.
అటు చూడు అంటాడు, మళ్ళీ అటు మూతి పెట్టామంటాడు, కళ్ళు మూసుకో అంటాడు, కళ్ళు తెరువు అంటాడు. ఇంత తినరా.
తినవంటావే? బోయుడే బోగన్నరా, బోయుడే బోగన్నరా, చల్లదా కాబట్టెనా చల్లదా కాబట్టెనా
పోయుడే భోగన్నరా, భోగన్నరా చల్లదా కాబట్టెను, చల్లదా కాబట్టెను, పోయిడే భోగన్నరా చల్లదా కాబట్టెను.
పోయుడే పోగన్నరా పెరుగుదా కాబట్టెనా. ఓక
తమ్ముడు భోగయ్యో గంగాళములా.
ఇడి ఎవ చెయ్యి కడితే ఎల్లుసిపోతాయి నాయన నేను కడుక్కోను.
మరి అన్న అన్నం తిని చేయి కడుక్కోకపోతే రోజు ఎట్లుంటావురా?
ఏ ఎవగా గొర్రె పిల్ల దగ్గర పోయి మూతేసి రాసి చెయ్యేసి రాస్తే అయ్యే పాయ్.
మరి నీకు నీళ్ళతో పని లేదా?
నీ ఎవ ఓనాడు గొర్రె పిల్లలు ఉన్ని కత్తిరించినాం అనుకో, ఆయన అన్నం తిని ఆ గడ్డికేసి రాస్తే అయ్యే పాయ్.
అవతలకి ఇవతలకి పోదరా?
అవతలి ఇక్కడ పోతే నీ ఎవ బలుగురా వేసి రాస్తే బంగారం బంగారం మెరిసినట్టు మెరుస్తుంది.
అవతలకు పోయినాక మూడు మోకాల రాయి వేసుకొని రుద్దుకుంటే ముత్తైద ముఖం కంటే ముద్దుకుంటుందంట.
ఆ బంగారం వల్ల మెరుస్తుంది.
ఆరి
నాకెందుకే మందకాడుంటే నీళ్ళెవడిస్తాడు, అన్నం ఎవడు పెడతాడు? ఆ గొర్రె పండు తిరుక్కుంటూ తిరుక్కుంటేనే అన్నం తింటే, తిరుక్కుంటూ తిరుక్కుంటేనే అన్నం తింటే ఏడ నీళ్ళు చేయకపోతే చెయ్యి అట్నే ఉంటే ఎండిపోతుంది, అదే రాలిపోతుంది. ఇంకా చెయ్యి ఎవడు కడతాడే?
తమ్ముడా భోగయ్య సరే మంచిదే గాని, అయ్యా తమ్ముడా రా తమ్ముడా, తమ్ముడు తమ్ముడు వచ్చినారా?
తమ్ముడా రా తమ్ముడు.
అయ్యో ఏమైందిరా తమ్ముని ముచ్చట?
తమ్ముడు చచ్చండి, నాగలకొండ పట్నం పోతే నారదు చంపినాడు, తమ్ముడు చచ్చిండే.
తమ్ముడా బీరయ్యా కటారు లేపే మంకాళయ్యా,
కలకల కలకారు లేపే మంగాలి.
నేను నా బీర పడుచుకుంటా నా తమ్ముడా,
నేను నా వీర పడుచుకుంటా నా తమ్ముడు,
ఆగే ఓక
నేను బీరాడు లేదు నేను ఉండలేను.
బీరాడు లేని నేను ఉండలేను.
ఆగే ఆగే ఓక ఒరి ఏం ఏం కష్టం వచ్చింది, ఎందుకు పడుచుకుంటావే?
తమ్ముడు చచ్చిండంటే తమ్ముడు పోయినాక నేనెందుకని నేను కూడా చచ్చిపోతా అనుకుంటున్నారా? అయ్యో మళ్ళీ ఎందుకు ఏడుస్తున్నావురా?
నువ్వెందుకు ఏడుస్తున్నావు?
అయ్యయ్యో తమ్ముడు చచ్చిండంటే దుఃఖం వచ్చింది నేను ఏడుస్తున్నా.
ఆడవీళ్ళు ఏడిస్తే నీకు దుఃఖం వచ్చే, నాకు దుఃఖం, ఇద్దరికి దుఃఖం పెట్టుకుంటివి.
ఓహో నాకు దుఃఖం వచ్చిందని నీకు కూడా దుఃఖం వచ్చింది, నువ్వు కూడా ఏడుస్తున్నట్టు.
ఆడవీళ్ళు ఏడిస్తే రాదా?
అరే
ఆడవీళ్ళు వచ్చి నాకు ఇది పట్టుకొని పొడుస్తా అంటావు.
తమ్ముడు వచ్చిండు పచ్చగా అయిండు, తమ్ముడిని గడ్లేసుకుర్రు, దేవతలు ఏడుస్తురు, తమ్ముడు చచ్చిండని చెప్పిండు. ఇప్పుడు
ఏడి నేను చెప్పలే, నేను చెప్పలే. వాళ్ళతోడు వీళ్ళతోడు ఇంత మందిలో లచ్చవతోడు నేను అన్ననా? అస్సలు నేను ఏడు ఎవ నేను ఎందుకన్నానే ఇక మంచిగా పోరు తెచ్చుకుండు, పోరు ఎర్రగా మేక తోక
తమ్ముడు మరదలు తెచ్చిండా?
తెచ్చిండు, పోరి తెచ్చిండు,
తమ్ముడు తెలివి కల్లోడురా.
ఆ మర్రలు తెచ్చిండు.
చిన్నప్పుడే నా తమ్మిని నేను సంకలెత్తుకొని సవలచ్చమంత కాడికి పోతున్నప్పుడు ధూప ధూప అన్ననాడు నా తమ్ముడు చచ్చిపోతాడు.
కాదు ముసుడే కాదు.
ఆ తమ్ముడికి ఇట్లా
మాంకాలమ్మ వైనాలొత్తులు వైనాలొత్తులు గంపెడి దీపాలు ఏడుగురు ఎక్కి ముగ్గురు ముట్టి అల్లడు మలిగిపోయిందట. ఇక మాంకాలమ్మ లేనిది లగ్గమే కాలే.
నా నా తమ్మునికి నేను పెళ్లి చేస్తారా?
మా మాంకాలం మాంకాలం మాంకాలమ్మ లేనిది పోలే రాయలే. ఓ జర్ర అడవిలో నువ్వు జర్ర మెచ్చుకుంటే ఆవో బురిపినట్టు ఉంటుంది.
నా తమ్ముడు నియమ నియతమంతుర్రా.
ఓ అక్క, ఇక మాంకాలమ్మ మాంకాలమ్మ రాంది భాషంగమే కట్టలే, మాంకాలమ్మ రాంది ఇక పుష్టే కట్టలే, మాంకాలమ్మ రాంది ఇక పెళ్లి కాలే, మాంకాలమ్మ రాంది పందిర్లే పందిర్లేస్తుందాట, పెళ్లి చేస్తుందాట, తుర తురలాట బరబరలాట.
నా తమ్ముడు దశవంతుడురా, నా తమ్ముడు భాగ్యవంతుడురా. నా తమ్మిని బీరయ్యకు నేను అష్ట కంకణాల చేత నొష్టికి బొట్టు పెట్టి, తమ్మినికి నా మరదలు నొష్టి బొట్టు పెట్టి అటువంటి వెనుకనే పసుపేసి ఫస్ట్ నేను నిండు ముత్తైదాను కాబట్టి నా తమ్మునికి నేను నా చేత బాసింగం కడదూరోరి బీరయ్యా.
జర్రాగా ఇక రథం కడితే పోయి ఆన్యం పడుతున్నావు కానీ అది
నా తమ్ముడు మరదలు తెచ్చిండంటే నాకు ఆకాశం అంతా అనిపిస్తుంది నా మనసు. నా కడుపు నిండింది, నా కడుపులో నా తమ్మిని మరదలు ఎప్పుడు చూసి కౌగలించుకుంటే బాగుండు అనిపిస్తుంది.
నీ రాగు దంబటనియవు, మాట మాట్లాడనియవు. ఇగో ఓ అక్క, ఇక మాంకాలమ్మరాని పోలే, మాంకాలమ్మరాని ఓ నువ్వు ఆడాగా నువ్వు ఆగా ఇద్దరు ఆగుతలేరు ఈడ.
ఏందిరా వచ్చిందా మరదలు? మరదలు మంచిగా ఉందారా?
జర నేను చెప్పని ఇక మాంకాలమ్మరాంది పెళ్లి కాలే, ఇక మాంకాలమ్మరాంది ఒడిబియ్యమే కలపలే, ఇక మాంకాలమ్మరాంది అదేంది భాషింగమే కట్టలే, మాంకాలమ్మరాంది పందిర్లేలే. ఏవో కామరాతిని తెచ్చిండు అనగానే ఇక నేను అది పెడతా ఇది పెడతా, తురతురలు తురతురలు బరబరలు, ఓ ఇక సప్పుడు పెడతాడట సప్పుడు.
నేనే ఇవన్నీ ముందలుండి చేపిస్తావు.
ఓ అక్క,
ఆ నవోతు నగర డుల్లాన బేరీలు మోగంగా ముందలుండి నేను చేస్తా, గట్ల చేస్తా పెళ్లి దేవతలు మెచ్చంగా.
ఏ అని పెళ్ళి ఎప్పుడు అయింది? అని పెళ్ళి అయింది, అందే బీరంది అయింది, పెళ్ళి అయింది.
ఎవరిదిరా? ఆ నేను లేనిది ఎట్లయితుందిరా? నేను లేని పెళ్లి అవుతుందా?
అందుకే అంటున్నా మాంకాలమ్మ లేనిది పెళ్లి పిల్లగాడే కాలే, మాంకాలమ్మ లేనిది పందిర్లే, మాంకాలమ్మ లేనిది ఇక పెళ్ళే కాలే, మాంకాలమ్మ అని పెళ్ళి ఎప్పుడు అయింది? ఇది పెడతా అది పెడతా ఒకటే ఎగురు అయింది. ఓ దేవాన దేవతలు వచ్చిర్రు. ఆగో ఆమె ఇంచెలు గండి బండికి రెల్పు బొట్టాట.
ఓహో, అమ్మ పార్వతీదేవి ఆమె బొట్టు పెట్టుకున్న ఆమె ముక్కు పోగు
ఇక ఒక ఆమె ఒక ఆమె మెడకు పెద్ద మొద్దేసుకొని వచ్చింది.
మొద్దు కాదురా, సరస్వతీదేవి అది కిన్నెర కిన్నెర.
నాకేమెరక అది మొద్దని నేను అనుకున్నా. ఇక ఒక ఆమె గిన్ని పైసలు కూడా చేతులు పెట్టి ఒక్క పైస లేదు నాకు.
ఆహా, అమ్మో, ఆమెనే మన చిన్నమ్మ లక్ష్మీదేవి, దరిద్రుల ధనవంతులు చేసేవి చిన్నదేవ చిన్నమ్మ లక్ష్మీదేవత ఆమె.
ఇక ఒకడు పెద్ద దున్నపోతే ఎక్కి వచ్చిండు వాడేవాడు
ఏ ఎద్దునెక్కినరా కన్న తండ్రి శంకరుడు.
శంకరుడా, అది ఎద్దు దున్నపోతే నాకేమెరక. ఇక ఒకడు వచ్చిండు, ఓ పువ్వు మీద కూర్చుండు, వాడు నాలుగు తలకాయలు ఉన్నాయి, పెంట మీద ఆగ పెంట మీద ఇస్తారా, పెంట మీద వేడి ఆకులన్నీ వాడు మూట కట్టుకొచ్చుకోడు.
మూట కాదురా అది, మూడు తలకాయలు ఉన్నోడు బ్రహ్మదేవుడు, అది బుక్కు.
అవునా? ఏది ఆయుష్వాస బుక్క మన తండ్రి బ్రహ్మన
రాత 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 రాసే బుక్ అది. నీ రాత ఆయనే రాసిండు.
దాకా రాస్తే రాయొచ్చు.
అవును. అవు.
అయితే ఆ బ్రహ్మదేవుడు ఇక ఇంకోటి వచ్చిండు.
అవురా.
ఇక ఇటు తెల్ల సూర్యు ఒక తెల్ల పట్టే, ఇటు ఒక తెల్ల పట్టే, నడుమ ఎర్ర పట్టే, ఇక పేద గింతతోటి బొర్రు ఉంది.
ఎట్లుండ్రా? ఆయన విష్ణునారాయణుడు చిన్న నాయన.
ఇక ఓ ఓ గిరికల తెడ్డు చేతులు పట్టుకుండు.
ఆయనే రా విష్ణుమూర్తి. చెంకు చక్రం గజాశూలం నీలి మేఘ సాయగల్ల చిన్నాయన విష్ణుమూర్తి.
కుక్క కుక్క మూత
కృష్ణమూర్తిరా,
ఓ విష్ణుమూర్త. ఏ ఇక వాడొచ్చిండు వీడొచ్చిండు, భీమర ఒడ్డున తురతురలు బరబరలు.
కృష్ణమూర్తి.
నాకేవరకు నేను బాగా మందకాడుండి దూరం దూరం ఉండి చూసిన పెళ్ళి అయిందండి.
సరే గాని వచ్చిన దేవతలు ఏం చేసిర్రు? మరదలు తీసుకొచ్చి
వచ్చిన దేవతలు ఆడేవాడ వీరవల్క రాయుడట మన మన తమ్మ. ఇక వీరవల్క రాయిని తీసుకొస్తే ఆ వీరవల్క రాయుడు కులాన కురుమడట, బీరప్ప పూజారట. ఇక వచ్చిండు. ఇక వాడు ఎట్లా రాస్తున్నా ఎరికేనాయే. ఇక ఇటువంటి గొంగడి నడుము కట్టుకుండు. అమ్మో ఓయమ్ము
అవని దండం పెడితే అవని అమ్మా,
ఇట్లా రాసిరే.
ఇక్కడికి వెళ్ళి ఇటు రాసిరు, అక్కడికి వెళ్ళి అటు రాసి, అక్కడికి వెళ్ళి అటు రాసి, అడవికి వెళ్ళి ఇటు రాసి అటు రాసి అందులో ఏం పెట్టిర్రా?
రాసి ఇక నాలుగు నాలుగు దిక్కుల నాలుగు రాళ్ళు పెట్టిర్రు.
రాళ్ళు కాదు అవి, పోలు ముంతలు, పోలు ముంతలు అవి రాళ్ళు కాదు.
పోలు ముంతల. ఇక బలి పాత్ర తీసుకొచ్చి చుట్టూ చుట్టిర్రే.
అది బల్లిదారం కాదురా, ఉన్ని దారము.
ఉన్ని దారమా నాకేమెరక ఇక దారం చుట్టిర్రు.
కులాన కురుమల్లకు ఉన్ని దారం అది.
అలా పెద్ద మొద్దు నూకిర్రు.
అరే అది మొద్దు కాదురా, కులాన కురుమల్లకు ఉంటుంది అది.
దోనుగానా
దూరంగా తమ్ముడా, దూరంగా లేని పెళ్ళిరా.
తోడుగారా తమ్ముడు, తోడలేని పెళ్ళిరా.
దూరంగా పెట్టాక ఏం చేసిర్రా?
ఇక అలా దోను చేసిండ్రు. దోను వేయంగానే అక్కడికి వెళ్ళి కామరొచ్చే
కామ కాదురా, కామరాతి.
కామరాత వచ్చే. ఇక్కడికి వెళ్ళి బీరుగాడు పోళ్ళు అడుగు పెట్టే
ఏమన్నా పట్టిర్రా నడుమా?
ఇద్దరు పత్ర ఇద్దరు నడుమ తలపత్రం పట్టిర్రు. నేను బాగా నిక్కి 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 చూసిన.
ఓ నీ కన్ను పొట్టి ఉండి నువ్వు కనపడదా?
ఇక ఆ పోరి బాగుంది ఎర్ర మేకతో కోలే.
తల్లు మీది కట్టిర్రు. ఆ మరదలు అది నా మరదలను దప్పున అందుకుంటా.
అవతోడు దాన్ని చూస్తే నా పానం.
ఏయ్
ఇక అక్క ఆ దొంగ మీద బీరడు కాలు పెట్టిండే. ఆ నారదు బిడ్డ కామరాతి మానవుని కాళ్ళు తొక్కుడు తొక్కింది. బీరడు తెచ్చే బీరడు తెచ్చే బీరడు తెచ్చే బీరడు తెచ్చే అన్న.
అయితే తమ్మిని కాలు మరదలు దొక్కితే తమ్ముడు చచ్చే, తమ్ముడు చచ్చే అన్నావు.
ఆ బీరడు తెచ్చే బీరడు తెచ్చే అని అన్న.
మళ్ళీ ఏమైందిరా?
ఇక ఆ పోరి తొక్కకాడి తొక్కి కాలు తీసిందే. ఆ పోరిది పెట్టింది కాలు. ఇక మనోడు తొక్కుతుంటే తొక్కురో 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 గట్టిగా తొక్క పెట్టిన.
మన సొమ్ము అయితేనే అట్లా, అవతల సొమ్ము అయితేనే ఇట్లా.
ఇక అయిందే.
కాలు దొక్కిచ్చిరు.
ఇక మనోని నెత్తిన గిప్పుకున గుద్దిందే.
ఆ నెత్తిలా
బీరడు తెచ్చే పీరడు తెచ్చే అన్న.
మరి నువ్వు ఉరికి నువ్వు అందుకోకపోయినావా చేయత్త పెడుతుంటే
ఏమన్నా నన్ను ఎడరాని ఇద్దరు చుట్టుముట్టు దేవతలేనే.
నిన్ను కొట్టుడు కొడితే నువ్వు కింద ఉన్నావు.
నేను బాగా దూరం ఉండి చూసిన. ఆ మన పీరడు నెత్తి ఒక్క గుద్దుకుతుడు పోరి ఏం పిల్లము.
అయితే చూస్తున్నావు. ఆ, ఆహా, ఇంకేమన్నా అయిందారా?
ఇక అట్లా అయింది చెప్పింది. ఇక మనోడు ఇక ఇక్కడ తీసి ఇక్కడ కట్టిండు, మనోడికి ఇట్లా కట్టిండు.
ఆ, నీ దగ్గర అన్ని అవసరం.
ఇక ఒక్క ఇక ఆ పోరని సెల్లకు, పోరని సెల్లకు, ఆ పోరి కొంగుకు
ఆ, ఆ, తొలి కాదురా కొంగుకు.
అదే అంటున్నాను. నువ్వు ఇక మంచిగానే ఎత్తావు కానీ
ఆ ముళ్ళు కూడా నేనే చేస్తా. ఆడపిల్లనైతే పేరు అడిగినాక ఇస్తాను ఇద్దరికి మళ్ళా.
ఇక నడుమ నడుమ మనబెట్టిరు.
ఆ,
ఇక పోరని సెల్లకు పోరి కొ- కొంగుకు ఆ ముడిపెట్టి ఇక దాని చుట్టూ తిప్పిర్రు గిర్రా ఇట్లా అయింది.
ఆ, ఇవన్నీ నేను పోయి చేపిస్తా, కప్పుడు అయితే రా, ఇప్పుడు కాదు.
అయిందంటే నీ అయింది అట్లా పెళ్ళి అయింది.
ఏం పెళ్ళి? సరే.